అనుకోని పరిణయం ఎపిసోడ్ 31. హలో ఫ్రెండ్స్, స్టోరీ చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా స్టోరీని లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వండి. ఆరాధ్య భయంగా అభి వైపు చూస్తూ, అభి సార్ ఎవరు వాళ్ళు అని కంగారుగా అంటుంది. అభి ఆరాధ్య చేతిని పట్టుకుని, టెన్షన్ పడకు, కార్లోనే కూర్చో, ఎట్టి పరిస్థితుల్లోనూ కిందకి దిగకు అని చెప్పి అభి కార్ డోర్ ఓపెన్ చేసి కిందకి దిగుతాడు. ఆరాధ్యకి మాత్రం చాలా టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. ఎవరు వీళ్ళందరూ, ఎందుకో కారుకి అడ్డుగా నుంచున్న ఉన్నారు అని భయంగా అనుకుంటూ ఉంటుంది. అభి కారు దిగి వాళ్ళకి ఎదురుగా వెళ్ళి నుంచుని, ఎవర్రా మీరంతా, నా కారుకి ఎందుకు అడ్డుగా నుంచున్నారు అని సీరియస్గా అడుగుతుంటే వాళ్ళందరూ అభిని రౌండప్ చేస్తారు. అభికి క్లియర్గా అర్థమవుతుంది వాళ్ళు తన కోసమే వచ్చారు అని. ఏమీ లేదు బాస్, నువ్వు మాకు కొంచెం కోఆపరేట్ చేస్తే చాలు, కాళ్ళు చేతులు పని చేయకుండా ఒక నెల రోజులు బెడ్పై ఉండేటట్టు చేసి మా దారిన మేము వెళ్ళిపోతాం. కాదు అంటావా, అనవసరంగా ప్రాణాల మీదకి తెచ్చుకుంటావు అని వాళ్ళందరూ అభి చుట్టూ తిరుగుతూ మాట్లాడుతుంటే, హో రియల్లీ అని అభి చిన్నగా నవ్వుతూ తన హ్యాండ్ స్లీవ్స్ బటన్స్ తీస్తూ వాటిని పైకి పెడుతూ అంటాడు. ఏంటి బాస్, ప్రాణాలు తీస్తాము అనగానే నవ్వొస్తుందా నీకు అని వాళ్ళందరూ గట్టిగా నవ్వుతుంటే ఆరాధ్యకి మాత్రం చాలా టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. ఇదేంటి వీళ్ళందరూ అభిని చుట్టుముట్టారు, ఇప్పుడేం చేయబోతున్నారు? అభి ఒక్కడే ఉన్నాడు, వీళ్ళేమో 10 మంది వరకు ఉన్నారు, ఇప్పుడెలా పోలీసులకి కాల్ చేస్తే బాగుంటుందేమో అని ఆరాధ్య తన మొబైల్ కోసం కంగారుగా తన హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేస్తుంది. మీరు నా ప్రాణాలు తీస్తారో లేకపోతే మీరే కోలుకోలేని స్థితికి వెళ్ళిపోతారో చూద్దాం అని అభి తన షర్టు స్లీవ్స్ పైకి పెట్టి చుట్టూ ఒకసారి అందరి వైపు చూస్తాడు. ఆరాధ్య ఫోన్ తీసుకుని డయల్ చేయబోతుండగా ఇంతలో ఒకడు పక్క నుండి అభిని కొట్టడానికి కర్ర పైకెత్తి అభిని కొట్టబోతుండగా ఆరాధ్య భయంగా తన చేతిలో ఉన్న మొబైల్ని కిందకి వదిలేసి స్పీడుగా కారు దిగుతుంది. కానీ అభి వెంటనే ఆ కర్రని పట్టుకుని వాడిని ఒక్కసారిగా రెండు చేతులతో వాడి కాలర్ పట్టుకుని పక్కకి విసిరేసేసరికి వాడు వెళ్ళి దూరంగా పడిపోతాడు. ఆ రౌడీ దూరంగా పడిపోయేసరికి మిగతా వాళ్ళు అందరూ కూడా అభికి కొంచెం దూరం జరుగుతారు.
ఆరాధ్య కళ్ళు పెద్దవి చేసి అభి వైపు చూస్తూ ఉంటుంది. ఏంట్రా వెనకడుగు వేస్తున్నారు? ఇందాక ఏదో మాట్లాడారు, రండి అని అభి వెంటనే తన పక్కనే ఉన్న ఒక్కొక్కడిని కాలితో తన్నుతూ తనపైకి వెళ్ళిన వాళ్ళని మరో పక్కన దెబ్బలు కూడా పైకి కనిపించకుండా కొడుతుంటే ఒక్కొక్కరికి ముల్లోకాలు కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఆరాధ్య పాప అయితే అభి ఫైటింగ్ చూసి ఒక రకమైన షాక్లోకి వెళ్ళిపోతుంది. తను రెప్ప కూడా వెయ్యకుండా అలాగే అభి వైపు చూస్తూ ఉంటుంది. ఆ రౌడీలు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి అభి అంత గట్టిగా కొట్టినా మళ్ళీ అభి మీదకి ఫైటింగ్కి వెళ్తూ ఉంటారు. ఒక్కసారిగా అభిని ఐదుగురు వెనుక నుండి పట్టుకుని ముందు నుండి ఇద్దరు అభిని కొట్టడానికి వెళ్తుంటే అభి సార్ అని ఆరాధ్య భయంగా అరుస్తుంది. అయితే ఆరాధ్య అభికి దూరంగా ఉండటం వలన తన మాట అభికి వినిపించదు. అభి తను ఎదురుగా వచ్చిన ఇద్దరిని ఒక్కసారిగా పైకి లేచి ఇద్దరిని రెండు కాళ్ళతో వెనక్కి తన్ని తనని పట్టుకున్న వాళ్ళందరినీ ఒక్కసారిగా ముందుకు లాగి కొడుతుంటే అభి కొట్టిన దెబ్బలకి ఒక్కొక్కరు కింద పడిపోతూ ఉంటారు. అభి కొట్టే దెబ్బలకి అప్పటికే వాళ్ళలో ఉన్న ఓపిక నశించిపోతూ ఉంటుంది. వీడేంట్రా ఇంత గట్టిగా కొడుతున్నాడు, ఒకడే కదా పని ఈజీగా అయిపోతుంది అనుకున్నాను, ఇలా కొడుతున్నాడేంట్రా అని అందులో ఒకడంటుంటే, ఏమోరా వాడు కొట్టే దెబ్బలకి నాకైతే చుక్కలు కనిపిస్తున్నాయని ఇంకొకడు మాట్లాడుతుంటాడు. వాడు నెల రోజుల వరకు బెడ్ పై నుండి లేవకుండా చేద్దామని మనం వస్తే మనల్ని బెడ్ పై నుండి లేవకుండా చేసేటట్టున్నాడు. ఇంకా ఇక్కడే ఉంటే వీడి చేతిలో మనం చచ్చినట్టే. ఎందుకైనా మంచిది, పారిపోదాం పదండి అని చెప్పి కొంతమంది అక్కడి నుండి ఓపిక లేకపోయినా పరుగు తీస్తారు. మిగిలిన ముగ్గురు నలుగురు అభి చేతిలో తన్నులు తింటూ ఉంటారు. ఆరాధ్య ఇంకా అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. నేను చూస్తుంది నిజమేనా? బాబోయ్, ఈ అభి ఏంటి వీళ్ళని ఇలా కొడుతున్నాడు? అభి దెబ్బలు చూసి చివరికి వాళ్ళు పారిపోతున్నారు కూడా. అమ్మో, ఈ అభి ఇంత స్ట్రాంగ్గా అని ఆరాధ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మిగిలిన నలుగురిని కూడా కొట్టేసరికి వాళ్ళు కూడా అభి దెబ్బలకి తాళలేక, వద్దు బాస్, ఇంక చాలు, నువ్వు కొట్టే దెబ్బలకి మేము తట్టుకోలేకపోతున్నాము అని అంటుంటే, అదేంట్రా ఇందాకే కదా నెల రోజుల వరకు నన్ను బెడ్ పై నుండి లేవకుండా చేస్తాను అని ఛాలెంజ్ చేశారు, ఇప్పుడేంటి అలా అంటున్నారు అని అభి వెటకారంగా అంటుంటే, బాస్ నీ గురించి తెలియక ఏదో వాగాము, దయచేసి మమ్మల్ని వదిలేసేయ్ అని వాళ్ళు వెనకడుగు వేస్తుంటే, ఏంట్రా వదిలేసేది అని అభి వెంటనే అందులో ఉన్న ఒకడి కాలర్ పట్టుకుని, ఎవరు మీరు, ఎందుకు నన్ను టార్గెట్ చేశారు, ఎవరు పంపించారు మిమ్మల్ని అని సీరియస్గా అడుగుతుంటే, మాకు తెలియదు బాస్, మా అందరికీ ఒక హెడ్ ఉంటాడు, అతను నిన్ను నెల రోజులు బెడ్ పై నుండి లేవకుండా చేయమని మాకు డీల్ ఇచ్చాడు, అంతే తప్ప నిన్ను ఎవరు కొట్టమన్నారో మాకు తెలియదు బాస్, మమ్మల్ని వదిలేసాయి, మేము నిజం చెప్తున్నాము అని అతను భయంగా చెప్తుంటే అభి కోపంగా వాడిని మరొక రెండు దెబ్బలు వేసి, నాటకాలు చేస్తున్నారా అని కోపంగా అనేసరికి, లేదు బాస్, అదిగో వాడు ఆ చెట్టు దగ్గరే ఉన్నాడు, కావాలంటే చూడు అని ఆ రౌడీ బాధపడుతూ అంటుంటే వెంటనే అభి పక్కకి చూస్తాడు. అభి చూడగానే వాడు పక్కకి తప్పుకుంటాడు. వాడేనా మీ బాస్ అని అభి సీరియస్గా అంటుంటే, ప్రామిస్ బాస్, వాడే మాకు డీల్ ఇచ్చింది, వాడికి అన్నీ తెలుసు, మీరు ఏమన్నా చేయాలని అనుకుంటే వాడిని చేయండి, ఇంకా మమ్మల్ని వదిలేయండి అని అతను భయంగా అంటుంటే అభి వెంటనే అతన్ని పక్కకి విసిరేస్తాడు. అదే సరైన సమయం అనుకుని ఇంకా మిగిలిన నలుగురు కూడా అక్కడి నుండి పరుగున పారిపోతారు. అభి కోపంగా పక్కకి చూసేసరికి ఆ రౌడీకి గుండెల్లో భయం మొదలవుతుంది. నేను పెట్టిన 10 మందిని కూడా ఒక్క దెబ్బ కూడా ఒంటి మీద పడకుండా వాళ్ళందర్నీ చితక్కొట్టాడు. ఇప్పుడు నన్ను అస్సలు వదిలిపెట్టడు, ఎలా తప్పించుకోవాలి అని ఆ రౌడీ ఆలోచిస్తూ ఉండగా కారు దగ్గర ఆరాధ్య అభి వైపు చూస్తూ ఉండటం చూసి, ఈ అమ్మాయి వీడితోనే కదా వచ్చింది, ఈ అమ్మాయిని అడ్డు పెట్టుకుంటే తప్పకుండా వీడి నుండి ఈజీగా తప్పించుకోవచ్చు, లేకపోతే వీడి చేతిలో ఈరోజు నా ప్రాణాలు పోతాయి అని ఆ రౌడీ స్పీడుగా అక్కడి నుండి పక్కకి పరిగెడుతుంటే అభి వాడు ఎటు వెళ్తున్నాడా అని చూస్తుండగానే జస్ట్ 2 మినిట్స్లో వాడు ఆరాధ్య వెనుకకు వెళ్ళి వెంటనే ఆరాధ్య గొంతుపై కత్తి పెట్టగానే అభి అడుగు అక్కడే ఆగిపోతుంది. అప్పటి వరకు అభిని రెప్పవేయకుండా చూస్తున్న ఆరాధ్యకి తన గొంతుపై ఎవరో కత్తి పెట్టినట్టు అనిపించగానే ఆరాధ్య భయంగా అభి వైపు చూస్తుంటే అభి కోపంగా ఆరాధ్య వైపుకి అడుగులు వేస్తాడు. ఇదిగో చూడు బాస్, అక్కడే ఆగిపో, లేకపోతే ఈ అమ్మాయిని చంపేస్తాను అని వాడు ఇంకా ఆరాధ్య గొంతు దగ్గరికి కత్తి పెట్టేసరికి అభి అక్కడే ఆగిపోతాడు.
ఆరాధ్య గొంతుపై కత్తి చూస్తున్న అభి గుండె ఎంత వేగంగా కొట్టుకుంటుంది అంటే, ఆరాధ్య నువ్వెందుకు కారు దిగావు అని అభి సీరియస్గా అడుగుతూ, చూడు ఆ అమ్మాయి శరీరంపై చిన్న గాయం అయినా కూడా నీ శవం నెక్స్ట్ మినిట్ ఎక్కడ ఉంటుందో కూడా నీకు తెలీదు అని అభి చాలా సీరియస్గా వార్నింగ్ ఇస్తుంటే, ఆ రౌడీ ఆరాధ్య రెండు చేతుల్ని వెనక్కి పెట్టి ఆరాధ్య గొంతుపై కత్తి ఉంచి అలాగే వెనక్కి అడుగులు వేస్తూ ఉంటాడు. అభి ఆ టైంలో ఎటువంటి రిస్క్ చేయాలని అనుకోడు. ఎందుకంటే కొంచెం తేడా వచ్చినా కూడా వాడు ఏం చేస్తాడో కూడా తెలియదు కాబట్టి. కత్తి అనేది డైరెక్ట్గా ఆరాధ్య గొంతుపై ఉంది కాబట్టి ఇప్పుడు అభి చాలా జాగ్రత్తగా ఆలోచించి స్టెప్ వేయాలి అని తనకు అనిపిస్తుంటే, చూడు నిన్ను ఎవరు పెట్టారో కూడా నేను అడగను, మర్యాదగా తనని వదిలేసెయ్యి. నన్ను కొట్టమన్నవాడు నీకు ఎంత అమౌంట్ ఇచ్చాడో నాకు తెలియదు, కానీ వాడిచ్చిన దానికంటే నేను నీకు డబుల్ అమౌంట్ ఇస్తాను, ముందు ఆ అమ్మాయిని వదులు అని అభి నార్మల్గా అంటుంటే, అంటే ఈ అమ్మాయి ఇతనికి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇంకొంచెం బెదిరిస్తే ఇతని దగ్గర నుండి ఎక్కువ మొత్తంలో అమౌంట్ లాగొచ్చు. ఇంత మంచి ఛాన్స్ని నేనెందుకు మిస్ చేసుకుంటాను? తప్పకుండా ఈ అమ్మాయి విషయంలో వీడు తగ్గుతాడు అని ఆ రౌడీ మనసులో అనుకుంటూ, ఈ అమ్మాయిని ఏం చేయకుండా ఉండాలంటే ఎంతిస్తావు నాకు అని ఆ రౌడీ అడుగుతుంటే ఆరాధ్య భయంగా పక్కకు చూస్తుంది. చూడమ్మాయి, కదిలావంటే అనవసరంగా కత్తి గొంతులో దిగుతుంది, నార్మల్గా ఉండు అని ఆ రౌడీ కోపంగా అంటుంటే, ఆరాధ్య ప్లీజ్ కొంచెం సేపు నార్మల్గా ఉండు, అర్థమవుతుందా అని అభి కంగారుగా అంటాడు. ఎందుకంటే అభిలో క్షణక్షణానికి భయం పెరుగుతూ ఉంటుంది. చూడు, నీకు ఎంత అమౌంట్ కావాలంటే అంత అమౌంట్ ఇస్తాను, చెప్పు ఎంత కావాలి అని అభి సీరియస్గా అడిగేసరికి 50 lakhs అని అతను చెప్పగానే ఆరాధ్య టెన్షన్గా అభి వైపు చూస్తుంది. ఓకే డన్ అని అభి వెంటనే కారు దగ్గరికి వెళ్తుంటే అతను ఇంకా ఆరాధ్యని తీసుకుని వెనక్కి అడుగులు వేస్తాడు. అభి సార్ వద్దు, ఏం చేస్తున్నారు అని ఆరాధ్య కంగారుగా అంటుంది. తన కోసం అభి అంత అమౌంట్ వాడికివ్వడం ఆరాధ్యకి అస్సలు ఇష్టం లేదు. వీడేంటి 50 lakhs అనగానే వెంటనే ఓకే అని చెప్పాడు. వీడిని కొట్టడానికి వాడు నాకు 5 lakhs మాత్రమే ఇచ్చాడు. ఇంత మంచి బంపర్ ఆఫర్ నాకు దొరుకుతుంది అనుకోలేదు అని వాడు మనసులో అనుకుంటూ ఉండగా అభి వెంటనే కారులో ఉన్న చెక్ బుక్ తీసి కారు బ్యానెట్పై పెట్టి అమౌంట్ రాస్తుంటే అభి సార్ ప్లీజ్ అని ఆరాధ్య దూరం నుండి అరుస్తూ ఉంటుంది.
ఆరాధ్య షటప్, ఇంకొక మాట నీ నోట్ల నుండి వచ్చిందంటే ఊరుకోను, కొంచెం సేపు సైలెంట్గా ఉండు అని అభి వెంటనే ఆ చెక్ బుక్పై అమౌంట్ రాసి సిగ్నేచర్ చేస్తుంటే అభి కంపెనీ కోసం ఎంత కష్టపడుతున్నాడో ఆరాధ్యకు తెలుసు. అలాంటిది తన కోసం అభి అంత అమౌంట్ ఖర్చు పెట్టడం తనకు అస్సలు ఇష్టం లేక ఒక క్షణం కళ్ళు మూసుకుని వెంటనే ఆ రౌడీ చేతుల్లో నుండి తన చేతిని స్పీడుగా తీసుకుని తన గొంతు దగ్గరున్న కత్తిని గట్టిగా పట్టుకుంటుంది. అభి చెక్కు రాసి 2 అడుగులు ముందుకు వేసేసరికి ఆరాధ్య కత్తిని గట్టిగా పట్టుకోవడం చూసి ఆరాధ్య అని గట్టిగా అరుస్తాడు. ఆరాధ్య అలా చేస్తుంది అని ఆ రౌడీ కూడా ఎక్స్పెక్ట్ చేయడు. ఏ అమ్మాయి ఏం చేస్తున్నావు అని వాడు ఆరాధ్య చేతిలో ఉన్న కత్తిని లాగుతుంటే అది డైరెక్ట్గా వెళ్ళి ఆరాధ్య అరచేతిలో గట్టిగా గుచ్చుకుంటుంది. ఆరాధ్య ఒక్కసారిగా అమ్మ అని అరిచేసరికి అభి భయంగా ఆరాధ్య దగ్గరికి పరిగెడతాడు. ఆరాధ్య అరచేతి నుండి హెవీ బ్లీడింగ్ అవుతుంటే అది చూసిన రౌడీ గుండె ఆగినంత పనవుతుంది. అతను భయంగా అభి వైపు చూస్తాడు. మంచి ప్లాన్ నాశనం చేసింది అమ్మాయి. ఇప్పుడు ఈ అమ్మాయి చేతికి నా వల్ల గాయం అయ్యింది అని వాడు నన్ను తప్పకుండా చంపేస్తాడు. ముందిక్కడి నుండి ఎస్కేప్ కావాలి అని ఆ రౌడీ వెంటనే ఆరాధ్యని ముందుకు తోసేసరికి ఆరాధ్య వెళ్ళి అభిపై పడిపోతుంది. ఆ రౌడీ అక్కడి నుండి స్పీడుగా వెనక్కి పరిగెట్టుకుని వెళ్ళిపోతాడు. వెంటనే అభి ఆరాధ్య పడిపోకుండా భయంగా తనని పట్టుకుని, మెంటల్ ఏం చేశావో అర్థమవుతుందా అని ఆరాధ్య అరచేతి నుండి హెవీ బ్లీడింగ్ అవుతుంటే అభికి చాలా కంగారుగా అనిపిస్తుంది. వెంటనే అభి తన పాకెట్లో ఉన్న కర్చీఫ్ తీసి ఆరాధ్య చేతికి కడుతూ, నిన్ను కారులో కూర్చోమని చెప్పాను కదా, అసలు నిన్ను ఎవరు దిగమన్నారు? ఒక్క 2 మినిట్స్ ఆగితే వాడు అమౌంట్ తీసుకుని వెళ్ళిపోయేవాడు కదా, ఎందుకిలాంటి పిచ్చి పని చేశావని అభి టెన్షన్గా ఆరాధ్య చేతిని పట్టుకుని తన కారు దగ్గరికి తీసుకుని వెళ్తుంటే ఆరాధ్య మాత్రం అలాగే చూస్తూ ఉంటుంది. తన కోసం అభి చాలా టెన్షన్ పడటం అభి కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తుంటే, అభి మాటలు కూడా తడబడుతుంటే అభి తనని ఎంత ప్రాణంగా ప్రేమిస్తున్నాడో ఆరాధ్యకి అర్థమవుతుంది. అభి వెంటనే ఆరాధ్యని కారులో కూర్చోబెట్టి కారుని స్పీడుగా హాస్పిటల్ వైపుకి పోనిస్తాడు. అసలు అనవసరంగా డోర్ లాక్ చేయకుండా వెళ్ళాను. కారు డోర్ లాక్ చేస్తే కారులోనే కూర్చునేదానివి. పెద్ద వీరనారిలాగా కిందకి దిగి ఏం చేయాలని అనుకున్నావు? అయినా ఎందుకు ఆ కత్తిని పట్టుకున్నావు? నీకు పిచ్చి పట్టింది అని అభి సీరియస్గా ఆరాధ్యని తిడుతూ స్పీడుగా కారు డ్రైవ్ చేస్తుంటే ఆరాధ్య పెదవులపై సన్నని చిరునవ్వు వస్తుంది. తన చేతి నుండి హెవీ బ్లీడింగ్ అవుతున్నా కూడా ఆరాధ్యకి మాత్రం అభి తన కోసం అంతలా ఆరాటపడటమే కనిపిస్తూ ఉంటుంది.
నా కోసం అంత అమౌంట్ వాడికి ఇవ్వడం నాకు ఇష్టం లేదు అభి సార్ అని ఆరాధ్య చిన్నగా అంటుంటే, షటప్ ఆరాధ్య, 50 lakhs కోసం నువ్విలా నీ చేతికి గాయం చేసుకుంటావా? నీకన్నా నాకు డబ్బు ఇంపార్టెంట్ కాదు. వాడు 1 crore అడిగినా కూడా నేను ఇచ్చేవాడిని. అవేమీ ఆలోచించకుండా నీకు నువ్వు ఇష్టం వచ్చినట్టు డెసిషన్ తీసుకుంటావా అని అభి తిడుతూ ఉంటే ఆరాధ్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా అభి షోల్డర్పై నెమ్మదిగా తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. అభి వెంటనే ఆరాధ్య వైపు చూస్తూ, ఆరాధ్య are you okay? కళ్ళు తిరుగుతున్నాయా అని టెన్షన్గా అంటుంటే, అలాంటిది ఏమీ లేదు అభి సార్, నేను బాగున్నానని చెప్పి ఆరాధ్య అభి షోల్డర్పై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. అభికి మాత్రం చాలా కంగారుగా అనిపిస్తుంది. ఆరాధ్య చేతివైపు చూస్తుంటే తను కట్టిన కర్చీఫ్ కూడా రెడ్ కలర్లోకి పూర్తిగా చేంజ్ అవడమే కాకుండా ఇంకా బ్లడ్ బయటికి రావడం చూసి అభికి మనసులో చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకు ఇలాంటి పిచ్చి పని చేసావు ఆరాధ్య? వాడి నేను కొట్టలేక కాదు, కానీ ఒక్క సెకండ్ ఏదైనా రాంగ్గా జరిగితే నీకేమవుతుందో అని భయపడ్డాను. అందుకే నీ విషయంలో నేను అంత రిస్క్ చేయలేకపోయాను. లేకపోతే వాడిని ఈజీగా కొట్టేవాడిని. ఆ టైంలో నీకేమీ జరగకూడదు అని ఆలోచించాను, కానీ నువ్విలాంటి పని చేస్తావని అనుకోలేదు. నాకు నా ఆస్తి కన్నా నువ్వు మాత్రమే ఇంపార్టెంట్ ఆరాధ్య. నీకేమన్నా జరిగితే భరించడం కూడా నా వల్ల కాదు అని ఆరాధ్య తలపై చిన్నగా చేతిని వేసి నిమిరి ఇంకా కారుని హాస్పిటల్ ముందు ఆపుతాడు. అభి వెంటనే ఆరాధ్యని తీసుకుని హాస్పిటల్ లోపలికి వెళ్తాడు. డాక్టర్ ఆరాధ్య చేతికి బ్యాండేజ్ వేసిన తర్వాత అభి డాక్టర్ వైపు చూస్తూ, ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్ అని అడుగుతుంటే, ప్రాబ్లం ఏమీ లేదు సార్, కొన్ని డేస్ హ్యాండ్కి రెస్ట్ ఇస్తే సరిపోతుంది, ఒక 1 వీక్ మెడిసిన్ యూజ్ చేయండి అని డాక్టర్ చెప్పగానే thank you doctor అని ఆరాధ్య అభి ఇద్దరు బయటకు వస్తారు. అభి తనతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా సీరియస్గా ఉండేసరికి I'm sorry Abhi sir అని ఆరాధ్య చిన్నగా అంటుంది. అయినా అభి ఏమీ మాట్లాడడు. వెంటనే ఆరాధ్య వెళ్తున్న అభి చేతిని పట్టుకోగానే అభి వెనక్కి తిరిగి ఆరాధ్య వైపు చూస్తాడు. రియల్లీ సారీ అభి సార్, నా వల్ల మీకు కోపం వచ్చింది అని అర్థమవుతుంది, కానీ ప్లీజ్ మీరు ఇలా నాతో మాట్లాడకుండా ఉంటే నాకు చాలా బాధగా ఉంది అని ఆరాధ్య ఫేసు డల్గా పెట్టి అంటుంటే అభి వెంటనే వెనక్కి తిరిగి ఆరాధ్య రెండు షోల్డర్స్ పట్టుకుని, ఆ టైంలో నువ్వు తప్పించుకుంటున్నావని వాడు కోపంలో నిన్నేమన్నా చేస్తే ఇంకేమీ ఆలోచించవా? మళ్ళీ మాట్లాడటం లేదంట, ఎలా సారీ చెప్తుందో అని అభి కోపంగా అంటుంటే I'm sorry అని ఆరాధ్య మళ్ళీ చిన్నగా అంటుంది.
అభి ఒక క్షణం కళ్ళు మూసుకుని ఇంకా వెళ్దాం, కార్తీక్ వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు అని ముందుకి అడుగులు వేస్తుంటే, అభి సార్ ప్లీజ్, ఇలా జరిగింది అని ప్రియకి తెలియకూడదు, తను చాలా కంగారు పడుతుంది, ఈ చేతికైనా గాయం కనిపించకుండా నేను మేనేజ్ చేస్తాను, ప్లీజ్ మీరు చెప్పకండి అని ఆరాధ్య చెప్పగానే ఇలాంటి వాటికి మాత్రం తక్కువేమీ లేదు, సరే పద అని అభి ఇంకా ఆరాధ్యని తీసుకుని అదే హాస్పిటల్లో పై ఫ్లోర్కి చేరుకుంటాడు. అభి కార్తీక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలా ఉందిరా, రిపోర్ట్స్ వచ్చాయా అని అడుగుతుంటే, ఇంకా కొన్ని రిపోర్ట్స్ రావాలి అభి, రేపు మార్నింగ్ వస్తాయని చెప్పారు అని కార్తీక్ చెప్తుంటే, అవునా సరే, అయితే ఇప్పుడు హాస్పిటల్లోనే ఉండాలి కదా అని అభి అడుగుతుంటే, నువ్వు ఆరాధ్యని తీసుకుని వెళ్ళు, నేను ప్రియని ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఇక్కడ ఉంటాను అని చెప్తుంటే, నేను కూడా ఇక్కడే ఉంటాను కార్తీక్, ప్రాబ్లం ఏమీ లేదు అని ప్రియ కార్తీక్ వైపు చూసి అంటుంది. ఆరాధ్య కూడా హాస్పిటల్లో ఉంటాను అని చెప్పగానే, నువ్వేమీ వద్దు, ఇప్పటికే మార్నింగ్ నుండి హెల్త్ బాగోలేదని చెప్పావు కదా, అవసరం లేదు, కార్తీక్ ప్రియ మీ ఇద్దరు కూడా ఇంటికి వెళ్ళండి, నేను డాక్టర్తో మాట్లాడి ఒక పర్సన్ని ఆంటీ దగ్గర పెడతాను, ఏదైనా ఎమర్జెన్సీ అయితే వాళ్ళు కాల్ చేస్తారు, కార్తీక్ హౌస్ పక్కనే కాబట్టి వెంటనే రావచ్చు, అర్థమవుతుందా అని అభి అంటుంటే ఇంకా అభి మాటకి ఎవరు ఎదురు సమాధానం చెప్పలేకపోతారు. అభి కార్తీక్ ఇద్దరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి అంజలి గారి గురించి మాట్లాడి అంజలి గారిని జాగ్రత్తగా చూసుకునేందుకు ఒక నర్సుని నైట్ అంతా అంజలి గారి దగ్గర ఉండేటట్టు మాట్లాడి అక్కడి నుండి అందరూ కలిసి ఇంటికి స్టార్ట్ అవుతారు. ఆరాధ్య అభి ప్యాలెస్కి చేరుకోగా ప్రియా కార్తీక్ ఇద్దరు తమ ఇంటికి చేరుకుంటారు. అభి ఆరాధ్య వైపు చూస్తూ, ఇప్పుడు నువ్వు వెళ్ళి కిచెన్లో ప్రయోగాలు చేయాల్సిన అవసరం లేదు, నువ్వు రూమ్కి వెళ్ళు, నేను వస్తాను అని అంటుంటే ఆరాధ్య ఏమీ అర్థం కాక అలాగే అని అభి రూమ్లోకి నడుస్తుంది. తనకి హ్యాండు పెయిన్గా అనిపిస్తుంటే అలాగే సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. కొంత సమయం తర్వాత అభి రూమ్లోకి వచ్చి ఆరాధ్య అని పిలుస్తుంటే ఆరాధ్య నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. డిన్నర్ చేద్దుగాని లే అని అభి చెప్తుంటే ఇదెవరు ప్రిపేర్ చేస్తారు అని ఆరాధ్య ఆశ్చర్యంగా అంటుంది. ఇంకెవరు, నేనే అని అభి ఫుడ్ ప్లేట్లో పెట్టి ఆరాధ్యకిస్తాడు. కానీ తన చేతికి బ్యాండేజ్ ఉందన్న విషయం మర్చిపోతాడు. మీకు కుకింగ్ కూడా వచ్చా అని ఆరాధ్య షాక్గా అంటుంది. వచ్చు, ముందు తిను అని అభి తన ప్లేట్లో ఫుడ్ పెట్టుకుంటూ ఉండగా అప్పుడు గుర్తుకొస్తుంది ఆరాధ్య చేతికి గాయం అయింది అని. వెంటనే అభి ఆరాధ్య వైపు చూస్తాడు.
మరి అభిబాబు ఆరాధ్య పాపకి తినిపిస్తాడా లేదా నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, నాకు ఈ ఒక్క వీడియో ప్రిపేర్ చేయడానికే 4 అవర్స్ టైం పడుతుంది. చాలామంది ఇంకా స్టోరీ పెద్దదివ్వండి అంటున్నారు. 4 అవర్స్ కంటిన్యూగా కూర్చుంటేనే కానీ ఒక వీడియో అవ్వదు. మీరు వేరే స్టోరీస్ చూసుకోండి. 20 మినిట్స్ వీడియో ఎవ్వరూ పెట్టడం లేదు. అయినా మీకోసం పెడుతున్నా. మా అబ్బాయి ఫుల్గా డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు. చిన్నబాబు కదా, ఇంకా స్కూల్కి వెళ్ళడం లేదు. వాడిని మేనేజ్ చేస్తూ వీడియో చేయాలి. ఇంత కష్టపడి వీడియో చేస్తున్నందుకు 1 సెకండ్ టైం స్పెండ్ చేసి వీడియో లైక్ చేయలేరా? చిన్న కామెంట్ చేయండి, నాకు కొంచెం ఎనర్జీ వస్తుంది. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయండి, అలాగే వీడియోకి హై పాయింట్స్ ఇవ్వండి. Thank you very much.